రాత్రి తొమ్మిది నాకు ఫోన్ చేసి ఓన్ ఏడ్చింది సార్ ఆ నంబర్ కూడా దానిలో ఉంది సారు ఎవరు నంబర్ అంటే మేడం నంబర్ అనింది ఒకసారి సార్ నంబర్ అనింది ఏ నాయనంటే ఏం చెప్పరా మీరు రండి మా మీరు రండి అని చెప్పింది సరే అనేసి తెల్లారితో ఫోన్ చేసి తెల్లారితో అమ్మాయి ఎనిమిది గెల ఫోన్ చేసింది సారు ఫోన్ చేసి ఏడొస్తున్నారు అంటే నైనా నాయనా చెల్లి తమ్ముడు ఇంటికి కదా వాళ్ళు సమాధానం చెప్పేసి బయలుదేరి నాయనా నువ్వు వస్తావు వస్తావునైనా వస్తాం వస్తామని చెప్పినావు సార్ చెప్పినాము మాట్లాడింది ఏమో నేను తినలేదు తినలేదమ్మా ఇంకా తినలేదు నాకు భయంగా ఉండదు మా నాకు భయంగా ఉన్నదండి ఏమైనా జరిగిందంటే ఏమీ చెప్పలేదు సార్ మీరు మీరు రండి మీతో పర్సనల్గా మీరు పర్సనల్గా మాట్లాడాలా పర్సనల్గా సరే సరేనైనా మేము వస్తామని చెప్పి నేను వాడని మేడం కూడా మాట్లాడింది సార్ ఏం మేడం అంటే అయ్యంతా ఏం భయపడబడలేదు అన్ని చదువుకునే అన్ని ఫెసిలిటీ ఉన్నాయి మేడం ఆ అమ్మాయి ఏం లేదు ప్రాబ్లం ఏం లేదు బాగానే ఉంది మేడం బాగానే ఉంది అని చెప్పి ఆమె కూడా మాట్లాడింది బాగుందని చెప్పి మేము చూసుకుంటాం మీరు రావాల్సిన అవసరం లేదు మేడం మేము చూసుకుంటాం మేడం మీ కాలేజీ మేడంతో మాట్లాడతాము మెయిన్స్ వన్లో ఉంది మెయిన్స్ టూలో జాయిన్ చేస్తాము అమ్మాయికి ఇబ్బందిగా ఉంటే మేము జాయిన్ చేసి మాట్లాడతాము అని మేడం మీరు రావాలంటే హా మీ జాయిన్ చేయము మీరే వచ్చి మాట్లాడుతుంది మేడం ఒప్పుకుంటుంది మళ్ళీ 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 మాట మార్చి మాట్లాడే వాళ్ళు ఏంది మేడం అంటే మీరు రాబలేదు మేడం అనింది లేదు మేడం ఒకసారి మేము చూసుకొని పోతాంలే మేడం అని చెప్పంటే లేదు రేపు మేము చూసుకుంటాం సరే ఎట్లా చూసుకోండి మేడం ధైర్యంగా మీరు ధైర్యం చెప్పండి మేడం అంటే ఏం లేదు బాగుండదు మేడం అని చెప్పింది అనింది తొమ్మిది గంటలకు అంతా క్రిటికల్ అని చెప్పి ఫోన్ చేసి ెలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆర్ఎన్ఆర్ స్కూల్ ఉంది ఆర్ఎన్ఆర్ స్కూల్కి సంబంధించి ఇక్కడ వనంతోపు దగ్గర ఆర్ఎన్ఆర్ స్కూల్లో ఒక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన హేమశ్రీ అనే అమ్మాయి ఈ అమ్మాయి చిత్తూరు జిల్లా తిరుపతి జిల్లా సత్తిపేడు మండలం రాస్పాడు విలేజ్ సంబంధించిన అమ్మాయి ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతుంది అని చెప్తున్నారు ఈమె ఈరోజు ఎయిట్ థర్టీ టు నైన్ ఆ ప్రాంతంలో బాత్రూంలో చున్నీతో ఉరేసుకుంది అని చెప్పి సమాచారం మా ఫోర్ట్లోని సిఏ గారు ఇస్తే ఇంకా రావడం జరిగింది నేను కూడా ఆ రూమ్ విజిట్ చేయడం జరిగింది ఆ బాత్రూంలో చున్నీ బ్లాక్ కలర్ చున్నీ బాత్రూములో కిటికీకి చుట్టబడి ఉంది ఆ అమ్మాయి బాడీ మాత్రం ఎన్నళ్ల హాస్పిటల్లో ఉందని చెప్తున్నారు వాళ్ళ పేరెంట్స్ను కూడా ఆ నేరస్థలం చూపించడం జరిగింది వాళ్ళు ఇంకా మాకు ఇంకా ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి ఆమె మరణానికి కారణం ఏంటనేది మనకి స్పష్టంగా తెలియాల్సింది వాస్తవే ఈ కాలేజ్ యాజమాన్యం డెత్ అయినప్పుడు పోలీస్కి ప్రా ప్రాథమికంగా సమాచారం ఇవ్వాలి వెదాపాలెం పోలీస్ స్టేషన్కి వీళ్ళు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు నేను వచ్చిన దాకా కూడా వీళ్ళు ఎక్కడా లేరు ఇక్కడ యాజమాన్యం కూడా లేరు వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళ కనీసం ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ కాలేజీ యాజమాన్యం పైన ఉంది వీళ్ళు ఇక్కడ పూర్తిగా పిల్లల్ని ఖాళీ చేయించి వీళ్ళు కూడా వెళ్ళిపోయి అందుబాటులో లేకుండా ఉన్నారు వీళ్ళ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉన్నాయి స్విచ్ ఆఫ్ వస్తూ ఉన్నాయి వీళ్ళ ఫోన్స్ కాల్ చేస్తే అందుబాటులో లేరు వీళ్ళు కనీసం వీళ్ళు ఇంటిమేషన్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం ఏంటి విషయం తెలియట్లేదు క్లాస్ జరుగుతున్నట్టుంది చెప్తున్నారు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు సంపేశామని రిపోర్ట్ అయితే రిపోర్ట్ ఎంతో రిటర్న్గా అని ఇవ్వలేదు వాళ్ళు వాళ్ళు ఓవరాల్గా అయితే చెప్తున్నారు మా అమ్మాయిని చంపేశారని అలిగేషన్ చేస్తున్నారు అది బల సూసైడా లేకుంటే ఏమైనా ఫర్దర్ ఇంకా ఏమన్నా మర్డర్ లాంటివి ఏమన్నా జరిగినాయి అనేది పోస్టుమార్టం రిపోర్ట్లో దర్యాప్తులు చాలా వీళ్ళు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఎయిట్ థర్టీ ప్రాంతంలో జరిగింది ఇది ఎయిట్ థర్టీ నైన్ మధ్య జరిగిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా బాడీని అమ్మాయిని హాస్పిటల్లో ఎన్ఎల్ హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగిందన్న హాస్పిటల్లో డాక్టర్ గారు పరీక్ష చేసి బ్రాడ్ డెడ్ అని చెప్పినట్టు మనకి తెలుస్తుంది పొట్టను పెట్టుకునే నా బిడ్డని చంపేసినారు కాలేజ్ యాజమాన్యం చంపేసినారు పోలీసులు రంపిస్తామంటున్నారు అయినా వాళ్ళు యాజమాన్యాన్ని మంటే ఇంకా రంపించలేదు యాజమాన్యం వచ్చి మాకే బదులు చెప్పలేదు మాకు సీరియస్ ఉండదని చెప్పారు మేము వచ్చే లోపల హాస్పిటల్లో ఎత్తుకొని చేర్చేస్తున్నారు ఇక్కడ చనిపోయింది ఇక్కడనే చనిపోయింది డాక్టర్ ఏమంటున్నాడు అంటే చనిపో ఆల్రెడీ చనిపోయింది చనిపోయిందని చెప్తున్నారు సారు అయ్యో నా బిడ్డని చంపేసినారు సారు సెకండ్ ఫ్లోర్ మాట్లాడింది బాగున్నాను డాడీ అని చెప్పింది ఆ తర్వాత నా రమ్మనింది నేను బయలుదేరి వస్తా ఉన్నాను సారు ఈ లోపల ఇలా మళ్ళా అర్ధ గంటకంతా ఫోన్ చేసి మీ పాపకి సీరియస్ అన్నారు నేను బయలుదేరి వస్తున్నాను నేను రావాలంటే నాలుగు అవులు పడుతుంది సత్వే సత్తివేడ్ నుంచి రావాలి నాలుగు గౌరవలు పడుతుంది నేను బయలుదేరి వస్తున్నాను వచ్చే లోపల మనకు తొమ్మిది గంటల పైన ఫోన్ చేసి మీ పాపకి సీరియస్ అన్నారు మేడం మేము వస్తున్నాం మేడం అని చెప్పి ఆ తర్వాత నేను కాల్ చేస్తాను ఎవరు లిఫ్ట్ చేయాలి ప్రిన్సిపాల్ నుంచి అందరికీ కరస్పాండెంట్ నుంచి అందరికీ ఫోన్ చేస్తాను ఎవరు రాలా యాజమాన్ పోలీస్ పోలీసుల్లో వచ్చున్నారు సిఐ వచ్చున్నారు ఎవరు యాజమాన్యం ఎవరు రాలా మాకు ఏమి ఎలా జరిగింది ఏంది అని కానీ మాకు చంపేశారు చంపేసి బాత్రూమ్ హైట్ ఇంత ఉన్నది దీంట్లో నుంచి అలా చనిపోతుంది సున్నీ ముడి వేస్తున్నారు బాత్రూమ్ గ్రిల్స్కి సున్నీ ఉన్నది ముడివేస్తున్నారు సీరీస్ అని చెప్పారు అంతే మాకేమి ఇలా చనిపోయిందని కూడా చెప్పలేదు ఏం ఇన్ఫార్మ్ చేయాలి మేము మళ్ళా ఫోన్ చేస్తాం వచ్చేటప్పుడు రన్నింగ్లో ఫోన్ చేస్తూనే ఉంటాడు ఎవరు లిఫ్ట్ చేయాల ప్రిన్సిపాల్ నుంచి కరస్పాండెంట్ నుంచి వార్డు నుంచి ఎవరు లిఫ్ట్ చేయాలి అయ్యంత వచ్చింది సార్ అయ్యంత వచ్చింది నా బిడ్డని చంపేశారు నా బిడ్డని చంపేశారు అది మట్టు అది మా అది మట్టు కన్ఫర్మ్ నా బిడ్డని చంపేశారు మా బిడ్డ అంత పిరికి మనిషి కాదు టెన్త్లో టాపరు సత్యపేట్ మండలంలో అలాంటి వాళ్ళు వచ్చి పదిసార్లు వచ్చి తిరిగి చేర్చుకున్నారు పోయిన నెలదా చేర్పించాను ఒక నెల దాగుతున్నది ఒక నెల దావుతున్నారు సార్ ఒక నెల దాగుతున్నది అన్యాయంగా పట్టణ పెట్టుకుని అన్నారు సార్ కాలేజ్ యాజమా